కి స్వాగతం లక్షన్నర వరకు రుణాలు ఉన్న రైతులకు రెండవ విడత కింద ప్రభుత్వం విడుదల చేసిన రుణమాఫీ నిధులు చేరి రుణమాఫీ ఫలాలు ఖమ్మం జిల్లాలోని రైతులకు వర్తించేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ తెలిపారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర అసెంబ్లీ నుంచి శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ డిప్యూటీ స్పీకర్ బట్టి విక్రమార్క మల్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇతర మంత్రులు శాసన మండలి సభ్యులు శాసనసభ సభ్యులు రాష్ట్ర ఉన్నతాధికారులతో కలిసి రైతు రుణమాఫీ మొదటి నిధులు విడుదల కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ కలెక్టర్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు రైతు రుణమాఫీ రెండో విడత నిధుల కింద లక్షన్నర వరకు రుణాలు ఉన్న ఆరు లక్షల నలభై వేల మంది రైతులకు సంబంధించి ఆరు వేల నూట తొంభై కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు సమన్వయ సమితి చైర్మన్ గారికి గౌరవులైన మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారికి వేదిక పైన సాధికారులకు డిఓ గారికి డిహెచ్ఎస్ఓ గారికి ఎల్డిఎం గారికి సభలో ఉన్న ఇతర సాధికారులకి బ్యాంక్ సీనియర్ అధికారులకి రీజనల్ మేనేజర్లకు చీఫ్ మేనేజర్లకు మేనేజర్లకు వ్యవసాయ శాఖ నుంచి వచ్చిన ఏడి అగ్రికల్చర్ గారికి ఎంఏఓలకు ఏఈఓలకు సభలో ఉన్న రైతు మిత్రులందరికీ ప్రెస్ మిత్రులందరికీ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులకి ఇతర సాధికారులందరికీ నమస్కారం ఇప్పుడే గౌరవైన ముఖ్యమంత్రి వర్యులు ఉపముఖ్యం ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఈనాటి వరకే మనం మొదటి విడతలో లక్ష లోపల ఉన్న రుణాలపైన యాభై ఏడు వేల మందికి రుణమాఫీ ఇవ్వడం అనేది జరిగింది వీళ్ళలో సుమారు యాభై ఐదు వేల మందికి ఇది ఖాతాల్లో జమ కూడా అయింది మిగిలిన కొందరులో మా విస్తీర్ణాధికారులందరూ ఫీల్డ్లో తిరిగి చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళకి ఆగుంటే అది మిస్ మ్యాచ్ అవ్వచ్చు పెళ్లి తర్వాత పేరు మార్పిడి వల్ల అవ్వచ్చు ఇతర చిన్న చిన్న సమస్యల వల్ల ఆగున్న వాళ్ళు కూడా వెంటపడి ఖాతాల్లో పడే వరకు అధికారులు అందరూ ఫీల్డ్లో తిరుగుతున్నారు ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తున్నారు ఈనాడు లక్ష నర వరకు మనకి వచ్చిన రుణమాఫీలో దాదాపు ముప్పై నాలుగు వేల మంది వరకు రుణమాఫీని పొందే వాళ్ళు ఉన్నారు వీళ్ళకు కూడా మేము అదే పద్ధతిగా ఎటువంటి కష్టం లేకుండా ఖాతాలో జమ చేయడానికి అధికార యంత్రాంగం పూర్తిగా తయారై ఉంది నేను రామ్మని చెప్పండి చూసిన బయట ఇదే పద్ధతిగా ఈ వచ్చే విడతలో కూడా రైతులందరికీ కొన్ని సలహాలు సూచనలు ఇచ్చే అవసరం ఉందండి ఎవరికి కానీ ఖాతాలో కొందరికి పడకపోతే ఇమ్మీడియట్గా గ్రీవెన్స్ సెల్ అనేది కలెక్టరేట్లోనే ఒకటి పెట్టడం జరిగింది అదే పద్ధతిగా ప్రతి ఏఈఓకి ప్రతి ఏఓకి ప్రత్యేకంగా ఈ బాధ్యతను ఇవ్వడం జరిగింది ఏ రైతు గాడి కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళ కష్టాలని తీరుస్తూ మిగిలిపోయిన ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ ఒక గ్రామంలో వెంటపడి ఖాతాలో జమ అయ్యే వరకు మేము వెంటుంటామనే మాట కూడా రైతు మిత్రులందరికీ అందిస్తున్నాను ఇదే విధ విధంగా ఈ జిల్లాకి ఒక ప్రత్యేకమైన అదృష్టం కూడా ఉందండి గౌరవైన ఉప ముఖ్యమంత్రి గారితో వ్యవసాయ శాఖ మంత్రివర్యులు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు కూడా మన జిల్లాల నుంచే చెందడం వల్ల ఆ బాధ్యతను కూడా స్వీకరిస్తూ ఇతర జిల్లాల కన్నా ఎక్కువ వేగవంతంగా ఇక్కడ ఖాతాల్లో జమయ్యేలాగా కూడా అధికార యంత్రాంగం పనిచేస్తుంది కష్టాలు ఏమొచ్చినా కానీ మండల స్థాయిలోనే గ్రామ స్థాయిలోనే పరిష్కరించడానికి కూడా బృందాలు పెట్టడం జరిగింది సో ఇదే పద్ధతిగా మొదటి విడతకి ఎంత కష్టపడి మా అధికారులు అనధికారులు అందరు పనిచేశారు అదే పద్ధతిగా రెండో విడతలో కూడా పనిచేస్తారనే మాటతో ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ వేదికపైనున్న పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ధన్యవాదం అండి దీంతో ఈ రుణమాఫీ కార్యక్రమాన్ని మనం ముగించవచ్చండి వ్యవసాయ శాఖని నేను రిమైండ్ బ్యాక్ అవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక రెండు మూడు అంశాలు వేరే మాట్లాడేది ఉంది అందరికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటానండి థ్యాంక్ యూ